ఇంట్లో ఫీడ్ చేయండి. ఇది ఈజీ. ఈరోజు దీపక్ గారు చెప్పారు, 1 మంత్లో, రాబోయే కాలంలో 1 మంత్లో చిటికేస్తే క్రౌన్, చిటికేస్తే క్రౌన్. అలాంటి క్రౌన్స్ తయారు కావాలని నా కోరిక. రెడీనా? Are you ready? Are you ready? So మీ మైండ్కి ఏది ఇస్తారో మీ డౌన్లో కూడా సేమ్ అదే రిపీట్ అవుద్ది. యథా రాజా యథా రాజా. మీరు వన్ డేలో అయితే వాళ్ళు కూడా వన్ డేలే అవటానికి ట్రై చేస్తారు. సో ఈ రోజు నుంచి మరి ఈజీగా వర్క్ చేద్దామా? ఇష్టపడి వర్క్ చేద్దామా? రెడీనా? సో చూడండి, ఇలా ఆల్రెడీ ఇదివరకు నేను మీకు చాలా స్టోరీలు చెప్పాను, అలాంటిది మళ్ళీ ఇంకో స్టోరీ చెప్తాను. చూడండి, మన గోల్స్, మన విజన్. మనకి గోల్స్ ఉంటాయి, మనకి ఒక విజన్ ఉంటుంది. బాలి గారికి ఒక విజన్ ఉంది, 2025కి 50 దేశాలు ఎక్స్పాండ్ కావాలని. అవునా? అవునా? 2025కి 1,00,000 మందికి లగ్జరీ కార్లు ఇప్పించాలని. సో మరి మనకి కూడా ఒక విజన్ ఉండాలి. మీకుందా విజన్? విజన్ ఉండాలి, విజన్కి గోల్ ఉండాలి. సో అది ఎవ్రీ మంత్ ఇలా పెరుగుతూనే ఉండాలి. ఇది నొక్కినా ఇట్లా పెరుగుతూనే ఉండాలి. ఆ గ్రాస్ అలా పెరగాలి ఎవ్రీ మంత్. మీరు ఒక్కసారి ఎవ్రీ మంత్ మీ బిజినెస్ని మీరు రివ్యూ చేయాలి. ఈ నెల పీవీ ఎంత వచ్చింది? మనకంటూ ఒక 5 సంవత్సరాలకి ఒక విజన్ ఉందా లేదా? అది రీచ్ కావాలి అంటే ఎవ్రీ మంత్ గ్రోత్ ఏ విధంగా ఉంది? ఈ నెల 1 లక్ష పీవీ వచ్చింది. నెక్స్ట్ మంత్ కనీసం 25%, 20 నుంచి 15% అని పెరగాలి. పెరిగింది.